ఎన్నికల్లో మైనార్టీలకు పెద్దపీట వేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి బడ్జెట్లోనే మొండి చేయి చూపించిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ తర్వాత సిద్దిపేటలోనే హజ్ హౌజ్ను అన్ని రంగులతో నిర్మించుకున్నట్టు తెలిపారు. మంచి పనులు చేస్తే ఆ అల్లా దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు.
సిద్దిపేట పట్టణంలోని హాజ్ హౌజ్లో ఉమ్రా యాత్రకు వెళ్తున్న 10 మంది ముస్లిం యువకులకు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా హరీశ్ రావు మాట్లాడుతూ అల్లాహ్ దయతో ఉమ్రా యాత్రను సంతోషంగా ముగించుకుని రావాలని సూచించారు. పేద ప్రజలు ఉమ్రా యాత్రకు వెళ్లేందుకు ప్రతి ఏటా సొంత ఖర్చులతో 10 మందిని ఎంపిక చేసి పంపిస్తున్నట్లు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం మైనారిటీల అభివృద్ధి కోసం బడ్జెట్లో 4,000 కోట్ల రూపాయలు ప్రవేశపెడతామని చెప్పి 2,200 కోట్లు ప్రవేశపెట్టి మోసం చేసిందని తెలిపారు. మీ దీవెనలు ఎల్లప్పుడూ అందించారని, ఎల్లప్పుడూ మీకు అన్ని వేళలో అండగా ఉంటానని చెప్పారు.
पहले मैं कमेटी का शुक्रिया अदा करना चाहता हूँ और जो लोग उमरा जा रहे हैं उनका मैं मुबारकबाद पेश करना चाहता हूँ। आपका उमरा की यात्रा अल्लाह के दुआ से अच्छा होना, आप खुशी से जाके और खुशी से वापस आना चाहिए। अल्लाह के दुआ से ज़रूर आएंगे। सो आप लोग आज 10 आदमी हर साल सिद्दीपेट से जा रहे हैं। हर कोई के लिए मक्का जाना, उमरा जाना बोल के उनके ज़िंदगी के समय में चाहते हैं, लेकिन थोड़े लोग गरीबी की वजह से थोड़े लोग नहीं जा सकते हैं। ऐसे लोगों को भिजाने में अल्लाह और बरकत देंगे और अल्लाह मियाँ ज़रूर अपना सिद्दीपेट के लिए, अपना तेलंगाना रियासत के लिए भी और अच्छा बरकत देंगे। सो मैं पिछले 6-7 साल से अपने सिद्दीपेट से उमरा को भिजा रहे और ये साल आप लोग जा रहे हैं, आपका मैं मुबारकबाद देता हूँ फिर एक बार। सो आज हज हाउस भी सिद्दीपेट में हैदराबाद के बाद में दूसरा हज हाउस अपना सिद्दीपेट में बनना, इसमें ही आपका ट्रेनिंग होना मुझे बहुत खुशी हुआ। सो आगे भी ये प्रोग्राम जो है हर साल ऐसे ही करते जाएंगे।
సిద్దిపేట రూరల్ మండలం పుల్లూరు గ్రామ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ బండ జాతర ఉత్సవాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పుల్లూరు స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం చాలా గొప్పదని, ఇక్కడ నరసింహస్వామి స్వయంగా వెలిశారని చెప్పారు. సుమారు 3.5 కోట్లతో ఈ క్షేత్రంలో పలు అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. భవిష్యత్తులో మరిన్ని నిధులు కేటాయించి దేవాలయాన్ని మరింత గొప్పగా అభివృద్ధి చేస్తామన్నారు. సిద్దిపేట జిల్లాలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు 70 కోట్లతో ఆలయాల అభివృద్ధి చేసుకున్నామన్నారు హరీష్. శతాబ్ద కాలం నాటి ఆలయాలకు దశాబ్దం కాలంలోనే పూర్వ వైభవాన్ని తెచ్చామన్నారు.
జిల్లాలో 459 ఆలయాల్లో ఉన్న పూజారులకు ధూపదీప నైవేద్యం కింద 6,000 నుండి 10,000 పెంచామని గుర్తు చేశారు. రాష్ట్రంలో అనేక ప్రముఖ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు అభివృద్ధి గత ప్రభుత్వంలో చేశామన్నారు. నేడు అర్చకులకు జీతాలు లేవని ధూపదీప నైవేద్యం కింద 12,000 ఇస్తామన్నారు. కానీ దాని ఊసలేదన్నారు. అసెంబ్లీలో ఖచ్చితంగా ధూపదీప నైవేద్యం కింద ప్రభుత్వం ఇస్తామన్న 12,000పై మాట్లాడుతామన్నారు. అలాగే 6 నెలల వేతనాలు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నానని అన్నారు.
మన తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే దినదినాభివృద్ధి జరిగిందో మన పుల్లూరు లక్ష్మీనరసింహస్వామి ఆలయం కూడా గత 10 ఏళ్లలో దినదినాభివృద్ధి జరిగింది. ఒకప్పుడు బండ మీదకి రోడ్డే లేకుంటే 35 లక్షలతో బండ మీదకి రోడ్డు వేసుకున్నాం. 35 లక్షల రూపాయలతో దేవాలయాన్ని అభివృద్ధి చేసుకున్నాం. 80 లక్షల రూపాయలతో మంచి వాటర్ ట్యాంక్ను ఈ బండ మీద కట్టించాం. 50 లక్షల రూపాయలతో ఈ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేశాం. మన గుట్ట చుట్టూ మంచి రింగు రోడ్డు వేయించాం. 20 లక్షలతో సుడా పార్కు అభివృద్ధి చేశాం. అదేవిధంగా పుల్లూరు మెయిన్ రోడ్డు మీద 15 లక్షలతో లక్ష్మీనరసింహస్వామి కమాన్ను కూడా ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా అక్కడి నుంచి ఊర్లో మళ్ళీ మన వచ్చేటువంటి రోడ్ను డబల్ రోడ్డుగా కూడా మారుస్తూ బైపాస్ రోడ్డుకు దాన్ని కలుపుకోవడం జరుగుతూ ఉంది. ఇట్లా చక్కగా ఈ దేవాలయాన్ని ఎంతో బాగా మనం అభివృద్ధి చేసుకున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఈరోజే ఇరిగేషన్ అధికారులతో కూడా మాట్లాడాను. రేపు బండచెర్లపల్లి చెరువులోకి నీళ్ళు వస్తాయి. బండచెర్లపల్లి చెరువు నింపితే బండచెర్లపల్లి చెరువు నింపి మన పుల్లూరు పెద్ద చెరువుకు కూడా నీళ్లు తీసుకొచ్చే, వెంకటాయ చెరువుకు నీళ్లు తెచ్చే కార్యక్రమం కూడా రాబోయే 4-5 రోజుల్లో, వారం రోజుల్లో ఆ మంచి కార్యక్రమం కూడా చేసుకుందాం.
సిద్దిపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద లబ్ధిదారులకు మంజూరైన చెక్కులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోని పేదింటి ఆడపిల్లలకు అండగా ఉండేందుకు షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి పథకాన్ని మాజీ సీఎం కేసీఆర్ ప్రారంభించారని తెలిపారు. 10 ఏళ్ల ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలోని 13 లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు 12,000 కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందించామన్నారు. గెలిపిస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద తులం బంగారం ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించలేదన్నారు. వృద్ధులకు ఆసరా కింద 4,000 రూపాయల పెన్షన్ అందిస్తామని అబద్దాలు చెప్పారని తెలిపారు. 4,000 కాదు కదా, కనీసం గత 2 నెలలకు సంబంధించి 2,000 రూపాయల పెన్షన్ను ఇంతవరకు చెల్లించలేదని చెప్పారు.
వ్యవసాయానికి సంబంధించి 24 గంటల విద్యుత్ అందిస్తామని చెప్పి కనీసం 16 గంటలు కూడా విద్యుత్ సరఫరా ఇవ్వడం లేదని మండిపడ్డారు. విద్యుత్ సరఫరా చేయకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకోవడానికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు పేదింటి ఆడపిల్ల పెళ్లికి సహాయం చేయాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పటిదాకా మన రాష్ట్రంలో దాదాపు 13 లక్షల మంది పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు సహాయం చేశారు. దాదాపు 12,000 కోట్ల రూపాయలు ఈ పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం అందించి ఎంతో మందికి చేదోడుగా నిలిచింది మన ప్రభుత్వం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమంలో తులం బంగారం కూడా ఇస్తామన్నారు, కానీ ఇప్పటిదాకా మాట ముచ్చట లేదు. 3 నెలలు అయింది కానీ దాని ముచ్చట ఇంకా కూడా నిన్న బడ్జెట్ పెడితే బడ్జెట్లో దానికి పైసలు కూడా పెట్టలేదు. మాట ఇచ్చిండ్రు కానీ గద్దెనెక్కినాక ఈరోజు మాట మర్చిపోయిన పరిస్థితి కనబడతా ఉంది.